Hello all, welcome back to K J C kitchen. Today recipe మెంతం కూర పచ్చడి అండి. మెంతం కూర పచ్చడి కోసం నేను ఒక కట్ట ఇలా తీసుకున్నాను. ఇది ట్వంటీ రూపీస్ ఇలా బంచ్ ఉంటుందిగా పెద్దది, అదొకటి తీసుకున్నాను. తీసుకొని జస్ట్ లాస్ట్లో వేర్లు మాత్రమే కట్ చేసుకొని మొత్తం ఇలా కాడలతోటి వేసుకోవాలి. ఎందుకంటే వీటిలలో కూడా ప్రోటీన్స్ చాలా ఉంటాయి, అస్సలు పడేయద్దు. తర్వాత పచ్చడి కోసం నేను ఇలాగ ఒక ఇరవై పచ్చిమిర్చి, ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కూడా ఎక్కువేం తీసుకోవద్దండి, ఒక కట్టకి ఐదు సరిపోతాయి. లేదు అంటే మనకి టమాటాలు అనేది ఎక్కువ డామినేట్ చేస్తుంది కాబట్టి టమాటాలు కొంచెం తగ్గించినా పర్లేదు. కడాయిలో ఇలాగ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అది వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. మనము ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి, అలా అయితేనే మంచిగా ఫ్రై అవుతుంది. అన్నీ ఒకసారి వేసుకుంటే ఆయిల్లో అంత మంచిగా ఫ్రై అవ్వవు కాబట్టి ఇలా ఒక్కొక్కటిగానే ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పట్టినా పర్లేదు, కానీ ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటేనే మనకి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఒక రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటుంది కాబట్టి ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని ఇదే ఆయిల్లో నేను కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి మెంతము కూర ఎవరైనా తినలేదు అంటే ఇలా పచ్చడిగా చేసి పెట్టచ్చండి. ఎందుకంటే దీనివల్ల మనకి కంటి సమస్యలు ఉన్నా కూడా చాలా బ్రైట్గా మనకి కళ్ళు కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా హెయిర్ ఫాల్ అయినా కూడా ఈ మెంతం కూర అనేది హెయిర్ ఫాల్ అవ్వకుండా చేస్తుంది. సో మనం ఈ ఆకుకూరలు ఎవరైనా తినలేదు అంటే పిల్లలకి ఇలా పచ్చడి చేసైనా పెడితే కొంచెమైనా వాళ్ళు ఆకుకూరలు తిన్న తిన్నట్టు ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి ఖచ్చితంగా. తర్వాత నేను టమాటాలు కూడా ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది దగ్గరగా అయిన తర్వాత తీసేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మాడిపోనివ్వకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో నేను మెంతం కూర వేసుకుంటున్నాను. మనం మెంతం కూర వేసుకున్నప్పుడు వెంటనే దగ్గరగా అయిపోతుంది, ఎందుకంటే ఆకుకూర వేయంగానే దగ్గరగా అయిపోతుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఆకుకూర ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి అయిపోయింది అనేసి తీసేయద్దు. దగ్గరగా అయినా కూడా ఒక ఐదు నిమిషాలు మంచిగా కుక్ అవనివ్వండి. కుక్ అయిన తర్వాతనే దాన్ని తీసేసుకోవాలి. ఇలా దగ్గరగా అయిన తర్వాత నేను ఇందులోనే ఇలా దగ్గరగా అయితే సరిపోతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటే కొంచెం మనకి యాంటీబయాటిక్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా ఈ పసుపు వల్ల కొంచెం కలర్ అనేది వస్తుంది కాబట్టి నేను ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీకు పసుపు వేసుకోవద్దు అని అనుకుంటే స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మంచిగా ఇది కలుపుకొని ఇలా దగ్గర అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని కూడా తీసేసుకోవాలండి. ఇంకా ఎవరైనా నా రెసిపీని ట్రై చేస్తే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు ఏమైనా రెసిపీస్ ట్రై చేశారేమో, అది మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇలా ప్లేట్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కొంచెంసేపు చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకుంటున్నాను. మినప్పప్పు వేసుకుంటే మనకి పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. నేను శనగపప్పు ఏమి వేసుకోవట్లేదు, మినప్పప్పు వల్లనే మనకి పచ్చడి కమ్మదనం వస్తుంది కాబట్టి మీరు వేసుకోవాలి అనుకుంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇది ఇలా సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నాను ఎందుకంటే అందులో వేసి సరిగ్గా ఫ్రై అవ్వదు, లేదు అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని నేను ఇలా సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో నేను మినప్పప్పు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు ఒక నాలుగైదు రెమ్మలు చింతపండు వేసుకుంటున్నాను. తర్వాత ఒక నాలుగైదు రెమ్మలు వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇది బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుంటే మెత్తగా పేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇది కూడా సపరేట్ సపరేట్గానే మనం గ్రైండ్ చేసుకోవాలి. అది బరకగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో టమాటా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది కూడా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో మాత్రమే మనం ఇలా మెంతం కూర వేసుకొని ఇది కూడా కొంచెం బరకగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ పేస్ట్ లాగా అస్సలు చేయొద్దు. తర్వాత నేను ఇలాగా బౌల్లో తీసేసుకున్నాను. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక నాలుగు వేసుకొని ఇలాగా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు కూడా కొంచెం ఒక ఒక నాలుగైదు రెమ్మలు వేసుకుంటున్నాను, అంతే సరిపోతుంది. మనకి పచ్చడిలో ఎప్పుడైనా చూడండి ఇలా పోపు వేసుకుంటేనే దానికి ఇంకా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది చట్నీ కూడా. మీరు ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.